జింబాబ్వే టూర్ ముగిసిన వెంటనే భారత జట్టు శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. ఈ టూర్లో టీమిండియా ఆతిథ్య శ్రీలంకతో మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేల సిరీస్లో తలపడనుంది. ఈ క్రమంలో శ్రీలంక టూర్కు రెండు వేర్వేరు జట్లను వచ్చే వారం బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా లంకతో వన్డే సిరీస్కు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు స్టార్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రాకు విశ్రాంతి ఇవ్వాలని బీసీసీఐ భావిస్తున్నట్లు సమాచారం. లంకతో టీ ట్వంటీలో హార్దిక్ పాండ్యాకు, వన్డే సిరీస్లో కేఎల్ రాహుల్ కు జట్టు పగ్గాలు అప్పగించాలని అజిత్ అగర్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ యోచిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ కు దూరంగా ఉన్న స్టార్ బ్యాటర్ కేఎల్ రాహుల్ తిరిగి ఈ సిరీస్ తో రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ కూడా ఈ సిరీస్ నుంచి బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది.